హాయ్ అండి, నమస్తే. ఈరోజు అట్ల తద్ది సందర్భంగా మా అత్తయ్య గారు దేవుణ్ణి అయితే మార్నింగ్ మార్నింగే ఈ విధంగా చక్కగా అలంకరించారు. చాలా చక్కగా ఉంది కదండి. తర్వాత పేరెంటాలందరికీ కూడా వాయినాలు అయితే తయారు చేశారు. అట్ల తద్దికి 11 మందికి వాయినాలు ఇస్తారు కదండి, అందుకని ఈ విధంగా అన్నీ రెడీ చేశారు. ఈవినింగ్ కాలువ దగ్గరికి మేమంతా కలిసి వెళ్ళాం. అక్కడ వరిదుబ్బకు పూజ చేశారు. కన్యలను వస్తే కళ్యాణం ప్రాప్తి, ఉత్తరేణి పత్రితో నిన్ను పూజించి ఉత్తమమైన పురుషుణ్ణి మాకివ్వవమ్మ, పైడేడి పత్రితో నిన్ను పూజించి పాడి పంటలు మాకివ్వవమ్మ, పసుపు కుంకుమతో నిన్ను పూజించి సౌభాగ్యాన్ని మాకివ్వవమ్మ అని చక్కగా మేమైతే దండం పెట్టేసుకున్నామండి పూజ చేసుకుని. తర్వాత పూజ చేసిన అన్నింటి కూడా కాలువలో కలిపేయడం జరిగింది. తర్వాత కలిపేసాక మొత్తం వాటర్తో దాన్ని అంతా క్లీన్ చేస్తాం. క్లీన్ చేసుకున్న తర్వాత చంద్రదర్శనం కూడా అక్కడే చేసుకున్నామండి. కానీ చక్కగా చేలు మధ్యలో కాలువలో అలా పూజ చేసుకోవడం చాలా బాగా అనిపించింది నాకైతే. అక్కడే దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే మేము వెళ్ళామండి దర్శించుకోవడానికి. ఎందుకంటే సాయంత్రం శివ దర్శనం అనే కాదు, ఏ దేవుళ్ళ దర్శనం అన్నా మంచిది కదా, అందుకని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.